అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ గుమ్మడికాయ పచ్చి కొబ్బరితో బెల్లపన్నం ఎలా చేయాలో చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేయండి. గుమ్మడికాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని ఒక అరగంట నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. గుమ్మడికాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు తీసుకోవాలి. మొత్తం అలా విత్తనాలు పక్కన పెట్టుకొని పైన చెక్కు తీసుకోవాలి. చెక్కు మొత్తం తీసుకొని తురుముకోవాలి. తురిమి పక్కన పెట్టుకోవాలి. చిన్న సైజు అంత కొబ్బరికాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టిన బియ్యాన్ని పొయ్యి మీద పెట్టి ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసి కొద్దిగా ఉప్పు వేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అది ఉడుకుతుండగా ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని పొయ్యి మీద 2 గ్లాసులు పాలను యాడ్ చేసి ఉడికించుకోవాలి. అది బాగా ఉడుకుతుండగా ముందుగా తురిమి పెట్టుకున్న గుమ్మడికాయ తురుమును వేసి మొత్తం కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. అది మొత్తం ఉడికిపోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిగా ఉడుకుతుండగా ఒక అర గ్లాసు పాలను యాడ్ చేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అది ఉడుకుతుండగా పాల మీద మేగడ 3 స్పూన్లు వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం అలా కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలా ఉడుకుతుండగా ఒక కప్పు బెల్లాన్ని వేసి కలుపుకోవాలి. నేను వేసిన బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయింది. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక పావు కప్పు వేసుకొని కలుపుకోవాలి. యాలక్కాయ పొడి కొద్దిగా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అలా మొత్తం కలుపుకొని బెల్లం కరిగినంత వరకు మూత పెట్టి కొద్దిసేపు పొయ్యి మీద పెట్టుకోవాలి. కొద్దిగా ఆగిన తర్వాత మూత తీసి మొత్తం కలుపుకోవాలి.
మొత్తం అలా కలుపుకొని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, కొబ్బరి పాలతో బెల్లపన్నం చేశాను, చాలా బాగుంటుంది. ఇలా చేద్దామని చేశాను. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.